హాయ్, హలో, నమస్తే, welcome to hit TV. ఈరోజు మనతో పాటు ఉన్నారు doctor Chandini Chinta, IVF specialist, Isha IVF fertility centre in Banjara Hills, Hyderabad. Doctor, ఇప్పుడు చాలామంది ఒక చిల్డ్రన్ తర్వాత ఇప్పుడే వద్దు అని పిల్స్ వాడుతూ ఉంటారు. అది దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయంటారు?
Contraceptive pills are generally safe unless ఆ లేడీకి ఏమన్నా అదర్ మెడికల్ కండిషన్స్ ఉన్నాయి, like migraine, severe migraine or heart problem or cholesterol ఎక్కువ ఉండటం or if she's a smoker. ఇలాంటి వాళ్ళలో ఈ పిల్స్ ఎక్కువ రోజులు తీసుకోకపోవటమే మంచిది. దాని బదులు వారు వేరే టైప్స్ ఆఫ్ కాంట్రసెప్షన్ వాడచ్చు, కాండమ్స్ కానీ లేదా కాపర్ టీ అంటాం. సో ఒక్కసారి ఇన్సర్ట్ చేసేసాక, కాపర్ టీ ఒకసారి ఇన్సర్ట్ చేశాక ఒక రకమైన కాపర్ టీ 3 ఇయర్స్ వరకు పనిచేస్తుంది, ఇంకో రకం 5 ఇయర్స్ వరకు పనిచేస్తుంది. అండ్ దానికి జనరల్లీ సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువే ఉంటాయి.
ఇప్పుడు మీరు చెప్పినట్టు ఆ కాపర్ టీ అన్న లూప్ అన్న ఒకటి.
యా, కాపర్ టీ అన్నా లూప్ అన్నా ఒకటే.
ఓకే, వాటి వల్ల హెవీ బ్లీడింగ్ అవుతుంది అని అంటారు, నిజమేనా?
అది ఒకప్పుడు చేసే కాపర్ టీ మెటీరియల్స్ మూలంగా అలా అయ్యేది. ఇప్పుడు ఆ సైడ్ ఎఫెక్ట్స్ చాలా తగ్గిపోయినాయి. అసలు ఇన్ఫ్యాక్ట్ చాలా మందికి ఉంటుంది, మేబీ ఒక ఫస్ట్ మంత్ అడ్జస్ట్ అవ్వడానికి పట్టినప్పుడు అప్పుడప్పుడు స్పాటింగ్ అయినా కనిపించవచ్చు, దాని తర్వాత అంతా నార్మల్.
డాక్టర్, ఇప్పుడు ప్రెగ్నెన్సీ తర్వాత సర్జరీ అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే కలుస్తుంటారు వైఫ్ అండ్ హస్బెండ్, అది కరెక్టేనా అసలు?
సో ఒకటి వాళ్ళు ప్రెగ్నెంట్ మళ్ళీ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కలవకపోవటం బెటర్, వెంట వెంటనే ప్రెగ్నెన్సీ రాకూడదు కాబట్టి. అండ్ ఒక హీలింగ్ అయిపోయాక అంటే ఒక 1 వీక్ టు 10 డేస్ తర్వాత కలిసినా కూడా నో ప్రాబ్లం. అప్పటి వరకు కొంచెం పచ్చిగా ఉంటుంది కాబట్టి డిస్కంఫర్ట్ ఉంటుంది.
ఒకవేళ నార్మల్ డెలివరీ అయి ఉంటే మ్యామ్?
నార్మల్ డెలివరీ అయి ఉంటే హీల్ అవడానికి ఎక్కువ రోజులు పట్టదు, 2 to 3 డేస్లో వాళ్ళు నార్మల్ అయిపోతారు. సో that is, అది కూడా పర్లేదు.
మదర్కి అనేది ఇబ్బంది ఏమి ఉండదు.
అదే వాళ్ళు, అది ఒక పర్సనల్ చాయిస్ కదా, కొంతమందికి ఇబ్బంది ఉంటుంది, కొంతమందికి ఇబ్బంది ఉండదు. ఆపరేషన్ అప్పుడైతే we would suggest ఒక 10 డేస్ కానీ 2 వీక్స్ కానీ బ్రేక్ తీసుకోవటం. నార్మల్ డెలివరీకి అయితే 3-4 డేస్ తర్వాత it's okay.
Doctor, ఇప్పుడు ఐవీఎఫ్ ఎవరికి సూట్ అవుతుంది?
సో ఐవీఎఫ్ అన్నది నేను ఇందాక చెప్పాను కదా, ఐయుఐ తర్వాతనే ఐవీఎఫ్కి వెళ్ళాలని ఏమీ లేదు. కొన్ని ఇండికేషన్స్కి డైరెక్ట్గా ఐవీఎఫ్ సజెస్ట్ చేస్తాం. అది ఎవరికి, మేల్స్లో అయితే స్పర్మ్ లేనప్పుడు లేదా బాగా తక్కువ ఉన్నప్పుడు, నార్మల్గా కానీ ఐయుఐ కానీ ఛాన్స్ తక్కువ, చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకి. సో అలాంటి వాళ్ళకి ఐవీఎఫ్ చెప్తాము. నెక్స్ట్, రిపీటెడ్గా అబార్షన్స్ అవుతున్నప్పుడు, మనకి కారణం తెలియట్లేనప్పుడు, చెప్పాను కదా జన్యుపరంగా డిఫెక్ట్ ఉండొచ్చు కాబట్టి వాళ్ళకు కూడా ఐవీఎఫ్ సజెస్ట్ చేస్తాం. ఎందుకు, ఆ ఎంబ్రియోస్లో మనం టెస్ట్ చేసి మంచి ఎంబ్రియోస్ని ట్రాన్స్ఫర్ చేయొచ్చు కాబట్టి. కొంతమందికి ఆల్రెడీ తెలిసిన జబ్బులు ఉంటాయి, అంటే మదర్కి కానీ ఫాదర్కి కానీ హెరిడిటరీ అంటే వారసత్వంగా రావచ్చు కొన్ని ప్రాబ్లమ్స్. కొంతమందికి క్యాన్సర్ రావచ్చు, కొంతమందికి డిమెన్షియా అంటే మతిమరుపు రావచ్చు. సో ఎర్లీగా అవి రాకుండా కూడా మనం ముందే డిటెక్ట్ చేసి చేయొచ్చు. సో జన్యుపరమైన టెస్ట్ కావాలి అనుకుంటే ఎంబ్రియోకి ఐవీఎఫ్ చేయొచ్చు.
థర్డ్, ట్యూబ్స్ అసలు పనిచేయట్లేదు. ఇందాక చెప్పాను కదా, ఓవరీలోంచి ట్యూబ్స్లోకి వచ్చాకనే యూట్రస్లోకి వస్తుంది. సో ట్యూబ్స్ వాపు ఉన్నా లేదా బ్లాక్ ఉంటుంది కొంతమందికి, ట్యూబ్స్ లోన్ అతుదలు అయిపోయి ఉంటుంది, అలాంటి వాళ్ళకి ఐవీఎఫ్ చెప్తాము. Fourth, endometriosis. Endometriosis అంటే అదొక రకమైన ఇన్ఫ్లమేషన్. మనకి యూట్రస్లో ఉండాల్సిన లైనింగ్ యూట్రస్ చుట్టూతా లేదా ఓవరీస్లో ట్యూబ్స్లో ఉన్నప్పుడు ఆడవాళ్ళకి ప్రతి నెల మెన్సెస్ అయినప్పుడల్లా అక్కడ కూడా మెన్సెస్ అవుతుంది, అంటే బ్లీడింగ్ అవుతుంది. సో అలా అయినప్పుడు ఆ బ్లడ్ అక్కడ కలెక్ట్ అయిపోతుంది కదా, అది మంచిది కాదు. సో ఎగ్స్ రిలీజ్ అవ్వటం కానీ, ఎగ్స్ ఫామ్ అవ్వటం కానీ, లేదా ట్యూబ్స్ వాప్ అవ్వటం కానీ ఇలా అవ్వచ్చు. సో దీని మూలంగా కూడా వీళ్ళకి ఎగ్స్ తొందరగా తగ్గిపోతూ ఉంటాయి. అలా ఉన్నప్పుడు కూడా మేము ఐవీఎఫ్ సజెస్ట్ చేస్తాం. ఎందుకంటే న్యాచురల్గా వెయిట్ చేస్తూ ఉంటే ఫస్ట్ న్యాచురల్గా అయ్యే ఛాన్సే తక్కువ, నెక్స్ట్ ఎగ్స్ అయిపోతూ ఉంటాయి కదా, సో వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్స్ తగ్గిపోతూ ఉంటుంది. సివియర్ ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళకి కూడా ఐవీఎఫ్ సజెస్ట్ చేస్తాం. పీసీఓడిలో వాళ్ళు న్యాచురల్గా ట్రై చేశారు, మందుల ద్వారా ట్రై చేశారు, ఐయుఐ ద్వారా కూడా ట్రై చేసినా అవ్వట్లేదు అంటే క్వాలిటీ ఇష్యూ ఉండొచ్చు, లేదా అవి రెండు కలవడానికి కూడా ప్రాబ్లం అయి ఉండొచ్చు. So PCOD which is not responding to other ట్రీట్మెంట్స్లో IVF చెప్తాం. నెక్స్ట్ లాస్ట్ అన్ఎక్స్ప్లెయిన్డ్, అంటే రీజనే తెలియట్లేదు, మనం ఏ టెస్టులు చేసినా అన్నీ నార్మల్గా ఉన్నాయి, ఆడవాళ్ళు ఎగ్స్ నార్మల్గా ఉన్నాయి, ప్రతి మంత్ పీరియడ్స్ వస్తున్నాయి, హస్బెండ్కి స్పర్మ్ నార్మల్గా ఉంది, వాళ్ళిద్దరు కలవటంలో ఇబ్బంది లేదు, అయినా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ అంటాం. వీళ్ళకి కూడా క్వాలిటీ ఇష్యూస్ ఉండొచ్చు, లేదా లోన్కి యూట్రస్లోకి వెళ్ళినాక అవి కలిసినప్పుడు ప్రాబ్లం అయి ఉండొచ్చు. సో అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీకి కూడా 2 టైమ్స్ అలా ఐయుఐ చేసినా 3 టైమ్స్ చేసినా అవ్వకపోయినప్పుడు ఐవీఎఫ్ సజెస్ట్ చేస్తాము.
డాక్టర్, ఇప్పుడు ఒక ఉమెన్ ఎన్ని అబార్షన్స్ చేయించుకోవచ్చు?
ఎన్ని అన్ని కట్ ఆఫ్ ఏమీ లేదు. బట్ తన అబార్షన్స్ కావాలని చేయించుకుంటున్నప్పుడల్లా ఒకవేళ తనకి కంప్లీట్గా అబార్షన్ అవ్వకపోతే మనం క్లీనింగ్ చేయాల్సి వచ్చిందనుకోండి, క్యూరెట్ చేయాల్సి వచ్చిందనుకోండి, పదే పదే ఆ యూట్రస్ లైనింగ్ మనం డిస్టర్బ్ చేస్తున్నాం కదా, ఆ పొర పలచన అయిపోతూ ఉంటుంది. సో వాళ్ళకి ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ రావటం కష్టం అవుతుంది. అందుకని అప్పర్ లిమిట్ అంటూ ఏం లేదు, కానీ రిపీటెడ్గా చేయించుకోవటం కరెక్ట్ కాదు. ఒకటి యూట్రస్ పరంగా, రెండు వాళ్ళకి పదే పదే బ్లీడింగ్ అవుతాం మూలంగా వాళ్ళు వీక్ అయిపోతారు, బ్లడ్ శాతం తగ్గుతుంది, హార్మోన్స్ డిస్టర్బ్ అవుతాయి ప్రతి టైం.
ఓకే.
సో వాళ్ళు ప్రెగ్నెన్సీ వద్దనుకుంటే తగిన కాంట్రసెప్షన్ తీసుకోవటం, ఒకవేళ ఆల్రెడీ బేబీ ఉంటే కాపర్ టీ లూప్ అన్నా కదా అది బెస్ట్, లేదు అంటే ఓసీ పిల్స్ తీసుకోవచ్చు. ఇప్పుడు లో డోస్ ఓసీ పిల్స్ వస్తున్నాయి, చాలా నెగ్లిజిబుల్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి వాటికి. సో అలాంటి పిల్స్ తీసుకుని లేదా కాండమ్స్ వాడి అవాయిడ్ చేయటం బెస్ట్.
డాక్టర్, ఇప్పుడు ఐవీఎఫ్ ట్రీట్మెంట్ ద్వారా వచ్చిన ప్రెగ్నెన్సీలో బేబీకి ఫీడింగ్ ఇచ్చినప్పుడు ఏమి ఇబ్బంది ఉండదా? సైడ్ ఎఫెక్ట్ ఏమైనా ఉండొచ్చా?
ఏమీ ఉండదు. నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఆ ఇంజెక్షన్స్ వాళ్ళు ఐవీఎఫ్ అప్పుడు ఏవైతే తీసుకుంటున్నారో అది షార్ట్ టర్మ్, అంటే ఆ 24 అవర్సే యాక్ట్ అవుతుంది బాడీ మీద. సో వాళ్ళ ప్రెగ్నెన్సీ వచ్చి 9 మంత్స్ లోపల అన్నీ వాష్ అవుట్ అయిపోతాయి. ప్లస్ దాని తర్వాత ఇచ్చే మందులు కూడా అన్నీ ప్రెగ్నెన్సీలో సేఫ్ అయినా ఇస్తారు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా బ్రెస్ట్ ఫీడింగ్ చేయొచ్చు అండ్ చేయాలి. Breast feeding is the rule. బేబీకి breast feed is the best feed. So IVF అయినా సరే, న్యాచురల్ ప్రెగ్నెన్సీ అయినా సరే ఖచ్చితంగా బ్రెస్ట్ ఫీడింగ్ చేయాలి. అండ్ ఐవీఎఫ్ మదర్స్కి నార్మల్ మదర్స్కి తేడా ఏం లేదు. ఆ ఇంజెక్షన్స్ ఎఫెక్ట్ బేబీ మీద ఏమీ పడదు.
Okay ma'am, thank you. ఇవండి ఐవీఎఫ్ గురించి సూచనలు, సలహాలు. మరిన్ని వీడియోస్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.